హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరూ క్షేమమని ప్రభుని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాం, ఆశీర్వదించబడదాం. అనేక మంది దీవించబడడానికి ఈ వాగ్దానాలు ఇతరులకు కూడా షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి. God bless you. రండి, లేవీయకాండము ఇరవై అధ్యాయము ఇరవై ఆరో వచనం చూస్తే, మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మును వేరుపరచితిని. Leviticus twenty twenty six, I have set you apart from the nations to be my own. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు చూసినట్టయితే ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ప్రభు మాట్లాడుతూ ఉన్నారు, మీరు నా వారై ఉండునట్లు అన్యజనులలో నుండి మిమ్మను వేరుపరచితిని. వేరుపరిచాను నేను, మీరు వేరైన జనం, వేరైన జనాంగం, నా వారు మీరు, నేను మీ వాడను అని చెప్పి ప్రభు సెలవిస్తూ ఉన్నారు. పిల్లరా, అద్భుతమైన వాగ్దానం అండి ఇది. ఎందుకంటే ప్రభు మనతో ఉంటానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనతో పాటు నడుచుకోవాలని ఆశపడి ఆయన దగ్గరకు వస్తారో వారితో ఆయన ఉంటాడు, వారిని ప్రత్యేకపరిచానని చెప్పి ప్రభు చెప్తా ఉన్నారు. పిల్లలు గమనించినట్లయితే లోకంలో ఒక నానుడు ఉంటుందండి. వీరండి క్రైస్తవులండి, వీరు ఎవరితోనూ కలవరండి అంటూ ఉంటారు. అవును, ఎందుకు కలవాలి? దేవుడు ప్రత్యేకించబడినప్పుడు, దేవుడు ప్రత్యేకించినప్పుడు మనల్ని నువ్వు సపరేట్గా ఉండాలి, నువ్వు ప్రత్యేకంగా ఉండాలి, నువ్వు పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పినప్పుడు ఎందుకు లోకంతోనూ లోకస్తులతోనూ కలవాలి చెప్పండి? లోకంలో ఎవరు ఎన్ని అన్నప్పటికీ కూడా వారి విధులకు, వారి క్రియలకు వేరై మనం బ్రతకాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం బట్టి తెలియజేస్తా ఉన్నాను. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే ఇశ్రాయేలు ప్రజల గురించి చెప్పింది ఏమిటంటే, వారి విధులు ఇతర ప్రజల విధుల కంటే, వారి క్రియలు ఇతర ప్రజల క్రియల కంటే కూడా వేరుగా ఉన్నాయని చెప్పారు. మరొక మంచి మాట యెషయా గ్రంథంలో మనం చూస్తే ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, ఈ జనుల మార్గమున నడవకూడదని యెహోవా బహుబలముగా నాతో చెప్పి ఉన్నాడు అని చెప్పి ప్రవక్త అయిన యెషయా చెప్తా ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జనుల మార్గమున నడవకూడదు, నువ్వు సెపరేట్గా ఉండాలి. నీకు ఒక ప్రత్యేకమైన మార్గాన్ని ఏర్పాటు చేశాను, నీ మార్గం అంతా కూడా వేరు, నీ నడవడి అంతా కూడా వేరు, అలాగే నువ్వు నడవాలి అని బహు బలముగా నాతో చెప్పాడని చెప్పి చెప్తానండి. దేవుని మాట బహు బలమైనదండి. దేవునికి స్తోత్రం. ఆయన మాట ఇచ్చాడంటే నెరవేర్చి తీరే తీర్చుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఆయన మార్గంలో నడుచుకోవాలి. ఈ లోకానికి వేరే బ్రతకాలి. లోకం నడిచిన తీరుతో మనము మన తీరుతెన్నులు ఉండడానికి వీలు లేదు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఓడ సముద్రంలో ఉంటుంది కానీ సముద్రము ఓడలో ఉండదండి. సముద్రం ఓడలోకి వచ్చిందనుకో ఎలా ఉంటుంది పరిస్థితి? ఇక ఓడే కనపడదు. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, లోకం మనలోకి వస్తే మనలో దేవుడు ఉండనే ఉండడు అండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం లోకానికి వేరే ఒక ప్రత్యేకమైన జనాంగంగా మనం జీవించాలి. ఎందుకంటే మన ప్రభువు మన తండ్రి అయిన యేసయ్య మనకు కాపరిగా ఉన్నాడు. ఆయన మనల్ని కాస్తూ ఉన్నాడండి. తన గొర్రెలను జాగ్రత్తగా నడిపించే దేవుడు, సన్మార్గంలో నడిపించే దేవుడు, మనలను ప్రత్యేకపరిచే దేవుడు. ఆయన పరిశుద్ధుడు గనక మనం ఈ లోకంలో జీవించినప్పుడు పరిశుద్ధులంగా ఉంటాం, ప్రత్యేకమైన వారంగా ఉంటాం. అందుకోసం ఎవరు వేలెత్తి చూపినా సరే దేవుని విధులు కట్టడలు ఆజ్ఞలు అనుసరించి నడుస్తున్నప్పుడు నువ్వేమి భయపడవలసిన పని లేదు అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. ప్రభు యొక్క ప్రవర్తన కలిగి మనము ప్రభు యొక్క మార్గంలో మనం నడుస్తూ లోకానికి దాన్ని చూపించవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, మీరు నా వారై ఉండునట్లు నేను మిమ్మల్ని వేరుపరిచాను. నువ్వు నేను ఇప్పుడు ఎవరము? వేరుపరచబడిన జనాంగం, ప్రత్యేకించబడిన జనాంగం, ప్రతిష్ఠించబడిన జనాంగం. ఇన్ని మాటలు పరిశుద్ధ లేఖనాల్లో మన కొరకు వ్రాయబడి ఉన్నాయండి. ఎంత గొప్ప భాగ్యం ఆలోచించేయండి. ఈ భాగ్యం వెంబడి నడవడానికి, ఆయన మార్గంలో నడవడానికి, వేరైన జనాంగంగా, మరి చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపింపబడిన జనాంగముగా, ఆ యేసులో నడిపించబడిన జనాంగంగా మనము బ్రతుకుదాము. లోకానికి మన యొక్క దేవాతి దేవునిని యేసయ్యను చూపించుదాము, ఆ వెలుగును కనపరచుదాము. అటు విధమైన కృపాభాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథంలో ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, నీకు అసాధ్యమైందంటూ ఏదీ లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. నువ్వేం కావాలనుకుంటున్నావో, ఏం కోరుకుంటున్నావో ప్రభు దగ్గర నీ యొక్క ఆశను పెట్టు. ప్రభు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైంది ఏంటి కూడా ఏది లేదు. ఈ నూతన సంవత్సరం నూతనమైన దీవెనలతో మిమ్మల్ని నింపుతూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో ఒక ప్రత్యేకమైన ప్రజగా మీరు బ్రతకండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. నూతన వస్త్రంలోనికి అడుగు పెట్టిన నాయన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి.
మీకు వందనాలు నాయన. వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్న బిడ్డలకు ప్రభా దాంపత్య జీవితాలు మీరు ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. ఎవరైనా ప్రత్యేకంగా ప్రభ బిడ్డలు లేకుండా ఇందులో ఏకీభవిస్తుంటే ప్రభా బిడ్డలను ప్రత్యేకపరచమని వేడుకుంటున్నాను నాయన. గొప్ప దీవెనలతో నింపండి ప్రభా. నీకు వందనాలు. మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మీరు నా వారై ఉండునట్లు అన్ని జనంలో నుండి నేను మిమ్మల్ని వేరుపరచనని చెప్తున్నా. అవును ప్రభా, లోకంలో పడిపోకుండా లోకానికి వేరే మమ్మలను బ్రతకమని ప్రభా లోకస్తుల్లో నుంచి మమ్మల్ని వేరుపరిచారు ప్రభా. నీ ప్రజగా చేసుకున్నారు. నీ దేవుడు, నీవు మాకు దేవుడుగా ఉన్నావు. నీకు వందనాలు చెల్లిస్తున్నాను నాయన. మేము నీ బిడలముగా ప్రభా, నీ కుమారులుగా కుమార్తెలుగా పిలువబడ్డానికి కృప చూపించావు ప్రభా. అందులో మేము నిలిచి ఉండడానికి, నీ మార్గంలో నడవడానికి సహాయం చేయండి. మా ప్రియ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. అటు ఇటు త్రోవ తప్పిపోకుండా నాయన, అపవాది క్రియలకు లొంగిపోకుండా ప్రభా యేసు రక్తం చేత మా బిడ్డలను కాపుచున్నాను. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుటలో మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులో అయినా అని నిరీక్షణ కోల్పోయిన స్థితిలో ఉంటే ప్రభా నాయన హోప్లెస్గా బ్రతుకుచూ ఉంటే యేసు నామంలో బిడ్డలకు విడుదల కలుగును గాక. ప్రతి సమస్య నుంచి విడుదల కలుగు. ప్రాబ్లం, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి నాయన, హెల్త్ ఇష్యూస్ నుంచి ప్రభా నాయన, కోర్టు సమస్యలు ప్రభా, కుటుంబ సమస్యలు తండ్రి నీకు వందనాలు, ఆర్థిక ఇబ్బందులు ప్రభా, అప్పుల భారం తండ్రి ఓ యేసు నామంలో ప్రతి విధమైన భారములు కొట్టివేయబడును గాక. బిడ్డలను ఆశీర్వదించండి. ఇది దీని దీవెనలన్నీ అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు. గొప్ప నిరీక్షణ కలిగి బ్రతకడానికి సహాయం చేసి మహిమ పొందుకోమని ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి ప్రభా. నాయనా నీకు వందనాలు. మా భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకునండి. మేముంటున్న యుఏఈ జ్ఞాపకం చేసుకుని రాజుల అధికారులని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా. మెట్టుకు నాయన తండ్రి నాయన మీరే మాకు పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావాలతో మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a blessed day. God bless you all.